వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని వారే సెటిల్ చేస్తారు. చాలా జాగ్రత్తగా వినండి. అసలు వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని ఎవరు సెటిల్ చేస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక, అయితే ముందుగా వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఈ సమయంలో కుటుంబ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆర్థిక స్థితి పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మొదలైన రంగాల్లో మీరు ఎటువంటి ఫలితాలు పొందబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈ వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఈ సమయంలో కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో వృషభ రాశికి చెందిన వారి యొక్క కుటుంబపరమైన జీవితం అయితే ప్రశాంతంగాను మరియు సంతోషంగాను ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు అనురాగం అయితే పెరుగుతుందనే చెప్పవచ్చు. ఈ సమయంలో గురుగ్రహం మీ లగ్నంలో ఉండడం వల్ల అయితే కుటుంబంలో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు కూడా మీకు ఈ సమయంలో పూర్తిగా లభిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వారి సలహాలు మీకు మార్గదర్శకత్వంగా ఉంటాయనే చెప్పాలి. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా అయితే ఈ సమయంలో బాగుంటుందనే చెప్పవచ్చు. పిల్లల విద్యాభ్యాసం విషయంలో మాత్రం చాలా మంచి ఫలితాలు వస్తాయనే చెప్పాలి. కుటుంబంలో వివాహాది శుభకార్యాలకు సంబంధించిన శుభకార్యాలు అయితే జరిగేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. కొత్త బంధుత్వాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కుటుంబ సభ్యులతో కలిసి కూడా అయితే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు ప్రయాణాలు చేస్తారనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ఆనందకరమైన క్షణాలు గడుపుతారనే చెప్పవచ్చు. మీ తల్లిదండ్రులతో మంచి సంబంధాలు కూడా అయితే ఈ సమయంలో ఏర్పడతాయనే చెప్పాలి. వారి ఆరోగ్యం పట్ల కూడా అయితే శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పవచ్చు. సోదరి సోదరుల నుండి సహకారం కూడా అయితే మీకు పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. వారి జీవితంలో కూడా మంచి మార్పులు వస్తాయనే చెప్పాలి. మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారని చెప్పవచ్చు. కుటుంబ ఆర్థిక స్థితి పరిస్థితి కూడా అయితే చాలా మెరుగుపడుతుందనే చెప్పాలి. కుటుంబంలో శుభకార్యాలు సంబంధించిన ఖర్చులు కూడా ఉంటాయనే చెప్పాలి. కుటుంబ సభ్యుల కోసం అయితే విలువైన బహుమతులు కొనుగోలు చేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా పరిశీలించినట్లయితే కనుక ఈ సమయంలో ఆర్థిక స్థితి పరంగా అయితే చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే గురుగ్రహం మీకు లగ్నంలో ఉండడం వల్ల అయితే ధనలాభం ఉంటుందనే చెప్పాలి. శని గ్రహం మీకు లాభస్థానంలో ప్రవేశించడం వల్ల అయితే ఆదాయం పెరుగుతుందనే చెప్పవచ్చు. మీ ఆర్థిక స్థితి పరిశీలించిన తర్వాత మాత్రం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అయితే మీ ఆర్థిక పరిస్థితులు బాగా బలపడతాయనే చెప్పాలి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. అయితే స్థిరాస్తి విలువలు కూడా అయితే ఈ సమయంలో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. స్టాక్ మార్కెట్ మరియు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా అయితే లాభాలు అధికంగా వస్తాయనే చెప్పాలి. వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయనే చెప్పవచ్చు. కొత్త వ్యాపారాలు కూడా అయితే అవకాశాలు లభిస్తాయనే చెప్పాలి. ఉద్యోగస్తులకు అయితే వృత్తిపరంగా అయితే చాలా అభివృద్ధిలోకి వస్తారనే చెప్పాలి. అదనపు ఆదాయం మార్గాలు అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి లభించేటువంటి అవకాశం ఉంటుంది. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలవుతాయనే చెప్పాలి. బ్యాంకు లావాదేవీలు చాలా సజావుగా సాగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అంతేకాకుండా ఈ సమయంలో పొదుపు చేయడంపై అయితే మీరు దృష్టి పెట్టాల్సి ఉంటుందనే చెప్పాలి. పొదుపు చేసే అలవాటు కూడా మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. భవిష్యత్తు కోసం మంచి ఆర్థిక ప్రణాళికలు అయితే ఈ సమయంలో చాలా అద్భుతంగా వేస్తారనే చెప్పవచ్చు. అయితే పొదుపు చేయడంపై కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక ఇప్పుడు మనం చూసినట్లయితే వృత్తిపరంగా అయితే గొప్ప అవకాశాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అయితే శని గ్రహం దశమ స్థానంలో ఉండడం వల్ల అయితే మీ కెరియర్లో ముఖ్యమైన మార్పులు వస్తాయనే చెప్పాలి. పై అధికారుల మద్దతు కూడా మీకు లభిస్తుందనే చెప్పవచ్చు. మీ పనితీరు గురించి అయితే ఈ సమయంలో పొగడ్తలు వస్తాయనే చెప్పాలి. ప్రమోషన్ అవకాశాలు కూడా వస్తాయి. కొత్త ప్రాజెక్టులు కూడా మీకు అప్పగిస్తారనే చెప్పవచ్చు. మీ నాయకత్వ లక్షణం కూడా మెరుగుపడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు అయితే మెరుగుపడతాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే వేచి చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగం మార్పు కోసం కూడా అయితే మంచి అవకాశాలు లభిస్తాయనే చెప్పాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ వృత్తిలో కొత్త నైపుణ్యతను కూడా నేర్చుకుంటారనే చెప్పాలి.
వృత్తి సంబంధించిన శిక్షణా కార్యాలయాల్లో అయితే ఈ సమయంలో మీరు పాల్గొంటారనే చెప్పవచ్చు. మీ రంగాల్లో నైపుణ్యతను అయితే పెంచుకునేందుకు ఈ సమయం చాలా మీకు ఉపయోగపడుతుందనే చెప్పాలి. మీ పని విధానంలో అయితే నూతనంగా మీరు ముందుకు సాగుతారనే చెప్పవచ్చు. అయితే కష్టానికి పని చేసిన వాళ్ళు మంచి గుర్తింపు కూడా పొందుతారనే చెప్పాలి. అయితే మీరు వృత్తిలో బాగా సంపాదిస్తారనే చెప్పవచ్చు. ఇక ఆర్థిక లాభంతో పాటుగా సామాజిక గౌరవం కూడా అయితే పెరుగుతుందనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారి స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వ్యాపారపరమైన జీవితం అయితే ఈ సమయంలో వ్యాపారస్తులకు లాభదాయకమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే శని ప్రభావం వలన వ్యాపారంలో కొంతవరకు కూడా అయితే పురోగతి ఉన్నప్పటికీ కూడా స్థిరమైన లాభాలు వస్తాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో శని గ్రహం వలన అయితే లాభం స్థానానికి ప్రవేశించడం వలన అయితే వ్యాపార నైపుణ్యత అవకాశాలు కూడా ఈ సమయంలో పెరిగేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. కొత్త వ్యాపార భాగస్వాములతో అయితే లాభాలు బాగా వస్తాయనే చెప్పవచ్చు. ఈ సమయంలో వ్యాపారంలో నూతన ప్రాధాన్యతను ఇస్తారనే చెప్పాలి. అయితే నూతన వ్యాపారాలు ఏవైతే ఈ సమయంలో మొదలుపెట్టి ఉంటారో ఈ వృషభ రాశి వారు అవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇలా వృషభ రాశి వారికి అయితే చాలా అద్భుతమైన ఫలితాలుగా ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, వారు మీ లైఫ్ని ఎలా సెట్ చేయబోతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారిని వారి చుట్టూ ఉండే వాళ్ళలోనే ఒకరు మిమ్మల్ని ఇష్టపడుతున్నారనే చెప్పాలి. అయితే వారే మీ యొక్క లైఫ్ని కూడా సెట్ చేయబోతున్నారు. అది ఎలా అంటే మీరు చేసే ప్రతి దాంట్లోనూ కూడా మంచి చెడు అనేవి ఆలోచించి మీరు వెళ్ళే రూట్ కరెక్టా కాదా అని చూసి, మీరు వెళ్ళే రూట్ కరెక్ట్ కాకపోతే దాన్ని కరెక్ట్ చేసేందుకైతే ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉంటారో వారిని మాత్రం మీరెప్పుడు వదులుకోకూడదనే చెప్పాలి. ఆ వ్యక్తి వలనే మీ యొక్క జీవితం అయితే సెటిల్ అవ్వబోతుందనే చెప్పవచ్చు. చూసారు కదా, అసలు వృషభ రాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు, వీరి లైఫ్ని ఎలా సెటిల్ చేయబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.